Hi everyone, నేను Geetha. Welcome to SHRI R Studios. Body language, భాషతో పని లేకుండా, మాటతో పని లేకుండా మన బాడీతో ఎక్స్ప్రెస్ చేసేది body language. ఇది మన లైఫ్లో దీని ప్రాధాన్యత ఎంత ఉంటుంది, దీన్ని ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఒక నెగేషన్స్లో పార్టిసిపేట్ చేయాలన్నా, సెమినార్స్ కండక్ట్ చేయాలన్నా, మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలన్నా, ఈవెన్ లైక్ మీరు పెళ్లి చూపులకు వెళ్ళాలన్నా కూడా ఈ body language చాలా ఇంపార్టెంట్. ఇలాంటి బాడీ లాంగ్వేజ్ని ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ ఉండాలి. మనకి కళ్ళు నిజం చెప్తాయి అని చెప్తూ ఉంటారండి. వాళ్ళ కళ్ళు చూస్తే చెప్పేయచ్చు, వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనిపిస్తుంది అనమాట. చెవులతో వినేదానికన్నా కూడా కళ్ళతో చెప్పిందే నిజంగా ఉంటుంది. అందు అది కూడా బాడీ లాంగ్వేజ్లోనే ఉంటుందండి. ఈ బాడీ లాంగ్వేజ్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి. కొంతమందికి మనం నచ్చుతాము, కొంతమందికి మనం నచ్చము. ఎందుకు వాళ్ళు మీకు నచ్చారు అంటే సమాధానం మీరు చెప్పగలరా? నో. ఎందుకు నచ్చలేదంటే దానికి కూడా సమాధానం లేదు. ఇవన్నీ బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తూ ఉంటాయండి. దీన్ని ఏ విధంగా డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం మాట్లాడే మాట కాన్షియస్, మనకి తెలిసే మాట్లాడతాము. మనసులో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది మనకు తెలుస్తుంది. కానీ ఈ body language అన్కాన్షియస్, సబ్ కాన్షియస్లో ఉంటుందన్నమాట. అసలు మనకు తెలియకుండానే మనం బాడీ మూమెంట్స్ అన్నీ ఇస్తూ ఉంటాము. అందువల్ల ఈ body language అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని కనుక డెవలప్ చేసుకుంటే కనుక మీరు ఏ ఫీల్డ్ అయినా సరే ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. ఈ బాడీ లాంగ్వేజ్ని ఏ విధంగా కరెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే చాలామంది don't touch face and eyes అనమాట. మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఇలా ఫోర్ హెడ్ మీద హ్యాండ్స్ పెట్టుకోవడం, చీక్స్ మీద పెట్టేసుకోవడము, లేకపోతే ఇలా మౌత్ గార్డ్ అంటారు కదా, ఇలా మౌత్ అంతా క్లోజ్ చేసేసుకొని మాట్లాడుతూ ఉంటారు. మీరు అలా మాట్లాడారనుకోండి, మీరు చెప్పేది వాళ్ళకి ఏం అర్థమవుతుంది, మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, ఫేకా త్రూ అని. అలా ఫేస్ మీద హ్యాండ్స్ కానివ్వండి, ఐస్ మీద ఇలా టచ్ చేసుకోవడం కానివ్వండి, మౌత్ గార్డ్ కానివ్వండి, అలా ఏమీ పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మీలో మీకు కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, మీ మీద ఎవరికి కూడా నమ్మకం కలగదనమాట. మీరు త్రూ చెప్తున్నారు, ఫేక్ చెప్తున్నారు అని. మీరు మిమ్మల్ని ఎవరైనా అన్ఫిట్ చేస్తారు అంతే కదా. మరి మీరు చెప్పేది నిజం కానప్పుడు మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలన్నా, దేంట్లో సెలెక్ట్ అవ్వాలన్నా మీలోనే కాన్ఫిడెన్స్ లేదు. కాన్ఫిడెన్స్ లేనప్పుడు మీరు దేంట్లో అయినా సరే అన్ఫిట్ అవుతారు. అందువలన ఫస్ట్ బాడీ లాంగ్వేజ్లో don't touch face and eyes. ఎక్కడ మీరు ఫేస్ని కానివ్వండి, ఐస్ని కానివ్వండి టచ్ చేయకండి. ఇంకోటి దీంట్లోనే ఏంటంటే చాలామంది ఐ కాంటాక్ట్, బాడీ లాంగ్వేజ్లో మెయిన్ మనం చెక్ చేసుకోవాల్సింది ఐ కాంటాక్ట్ అండి. మీరు ఎవరితోనైనా మాట్లాడారనుకోండి, compulsory eye contact main important అనమాట. మీరు ఇద్దరితో మాట్లాడితే ఇద్దరితో ఐ కాంటాక్ట్ ఇవ్వండి, నలుగురితో మాట్లాడితే నలుగురికి ఐ కాంటాక్ట్ ఇవ్వండి. మీరు ఐ కాంటాక్ట్ ఇస్తేనే మీరు చెప్పేది త్రూనా అండ్ మీరు చెప్పేది నిజమా కాదా అని చెప్పేసి వాళ్ళకి వినాలనిపిస్తుంది అనమాట. బాడీ లాంగ్వేజ్లో ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది eye contact main important. And దీంట్లోనే ఇంకోటి ఏంటంటే స్మైల్ అనమాట. అబ్బా నీ స్మైల్ చాలా బాగుందని చెప్పేసి చెప్తూ ఉంటారు చాలామంది. ఎందుకని ఒక సక్సెస్ పీపుల్ ఎవరికైనా సరే అండి, ఒక క్యూట్ స్మైల్ అనేది ఎప్పటికీ వాళ్ళ పెదాల మీద ఉంటుందన్నమాట. మనకి ఈ స్మైల్లో కూడా ఫేక్ స్మైల్, క్యూట్ స్మైల్ ఇలా ఉంటూ ఉంటాయి. ఫేక్ స్మైల్ అంటే ఏముందండి, మనం ఏదైనా చెప్పామనుకోండి, ఏముందిలే చెప్పారులే అని చెప్పేసి తీసి పారేస్తారు, ఏదో ఒక స్మైల్ చేస్తారు, దాన్ని ఫేక్ స్మైల్ అనమాట. వాళ్ళు ఫేక్ పీపుల్ అని మనం లెక్క చేయనట్లుగా మనం తెలుసుకోవచ్చు వాళ్ళ స్మైల్ని బట్టి. క్యూట్ స్మైల్ అంటే మనం ఏం చెప్పినా కూడా సపోర్టింగ్గా, ఎంకరేజ్గా చక్కగా ఒక స్మైల్ చేస్తూ ఉంటారు. అందువల్ల మీ పెదాల మీద ఎప్పుడూ ఒక స్మైల్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనమాట. మన ఫేస్ మనకి చాలా చెప్తూ ఉంటుందండి, కోపాన్ని, ఇష్టాన్ని, భయాన్ని, ప్రేమని, ఇవన్నీ మన ఫేస్ మీదే తెలుస్తూ ఉంటాయన్నమాట. కొంతమందిని చూస్తే మాట్లాడాలనిపిస్తుంది మనకి, అవునా? కొంతమందిని చూస్తే చిరాకు వస్తుంది మనకి, అసలు మాట్లాడాలని అనిపించదు వాళ్ళని చూస్తూ ఉంటే. ఎందుకని? వాళ్ళ ఫేషియల్ ఫీలింగ్స్ వలన చికాకుగా ఫేస్ పెట్టేస్తూ ఉంటారు. మనం అంటాము కొంచెం నవ్వుతూ మాట్లాడచ్చు కదా అని చెప్పేసి చెప్తూ ఉంటామండి. వాళ్ళు ఏమంటారు, నా ఫేసే ఇంత అంటారు. వాళ్ళ ఫేస్ అంత కాదు, వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అవన్నమాట. అందువలన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చక్కగా పీస్ఫుల్గా ఉండేటట్టు చూసుకోండి. చిరాగ్గా అలా ఇరిటేషన్గా ఫేస్ పెడితే మీతో ఎవరితో మాట్లాడాలనిపించదు, ఎవరికి మీతో ఫ్రెండ్షిప్ కానివ్వండి అలాంటివి కానివ్వండి మీతో చేయాలని కూడా అనిపించదు అనమాట. అందువల్ల facial expressions very very important. And next ఏంటంటే పోస్టర్ అనమాట. ఇది కూడా బాడీ లాంగ్వేజ్కి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ పోస్టర్లో వచ్చేసరికి మనకి ఏంటంటే straight walking, straight sitting, straight standing ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. కొంతమంది బెండై కూర్చుంటారు, బెండై నడుస్తారు, మాట్లాడితే కూడా బెండై మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడితే వేరే వాళ్ళకి మీ మీద మంచి ఇంప్రెషన్ రాదండి. చక్కగా స్ట్రైట్గా వాక్ చేసుకోండి, స్ట్రైట్గా కూర్చోండి, స్ట్రైట్గా నడుస్తూ ఉండండి. మనకి స్ట్రైట్ వాకింగ్లో కూడా ఎలా ఉంటుందంటే fast walking, middle walking and slow walking ఇలా మూడు ఉంటూ ఉంటాయండి. వీటిల్లో కూడా మనం బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఫాస్ట్ వాకింగ్ అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే మనం ఏదైనా పని చెప్పామనుకోండి, ఏదో పని అయిపోయింది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ వెళ్ళిపోతుంటారు. అంటే అసలు ఆ పని ఏంటి, ఎలా చేయాలని కూడా వాళ్ళకి సంబంధం ఉండదు. ఆ పని అయిందా లేదా, చేసామా లేదా అన్నట్లు ఉంటుంది. ఈ ఫాస్ట్ వాకింగ్ చేసేవాళ్ళని మనం ఈ విధంగా గమనించుకోవచ్చు, వాళ్ళ మైండ్ సెట్ అది అని చెప్పేసి. మిడిల్ వాకింగ్ అంటే ఏముంది, CEOs, సెలబ్రిటీలు. అసలు వీళ్ళు చూడండి ఎంత డీసెంట్గా, వాళ్ళ walking style ఎంత బాగుంటుంది, చాలా డీసెంట్గా, చాలా కాన్ఫిడెన్స్గా, హుందాగా నడుస్తూ ఉంటారు. మిడిల్ walking style అనేది మనం ఈ విధంగా చెప్పేయచ్చు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టి. స్లో వాకింగ్, ఇంకా వీళ్ళ గురించి చెప్పేది ఏముందండి, చీమలు ఎక్కడ చచ్చిపోతాయి, నడిస్తే చీమలు చచ్చిపోతాయి అంటే ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళని మనం లేజీ పీపుల్ అని చెప్పొచ్చు. అసలు వాళ్ళ నడక చూస్తేనే మనకి కళ్ళ నీరసం వచ్చేస్తుంది అనమాట. అసలు వాళ్ళ నడక ఏంటి అంటే లేజీ పీపుల్ అండి, బద్ధకం అనమాట. నడవాలంటే బద్ధకం, కూర్చోవాలంటే బద్ధకం, ఎక్కడికైనా వెళ్ళాలంటే బద్ధకం. వాళ్ళ వాకింగ్ స్టైల్ని బట్టి వాళ్ళు లేజీ పీపుల్ అని కూడా మనం చెప్పేయచ్చు. ఇలా ఉంటాయి అనమాట వాకింగ్ స్టైల్స్ అనేవి. అందువల్ల మీరు వాకింగ్ స్టైల్స్లో కూడా మీరు ఇలాంటివన్నీ ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఫిల్మ్ shake hand అనమాట. shake hand మనం దేనికి ఇస్తామండి? Congratulations, say hi, say bye, all the best, వీటిల్లోనే కదా. ఈ ఈ shake hand కూడా కొంతమంది ఏంటో టచ్ చేసినట్టు ఇలా ఇస్తారనమాట, లైట్గా ఇస్తారు. అలా కాదు, మనకు ఒక shake hand ఇచ్చామంటే అవతల వాళ్ళకి మన మీద కాన్ఫిడెన్స్ రావాలి, మోటివేషన్ రావాలి, ఎనర్జీ లెవెల్స్ పెరగాలి, ఆ విధంగా ఉండాలి. అంతేగాని ఏదో shake hand ఇచ్చామా అంటే ఇచ్చాము అనేది కూడా కరెక్ట్ కాదండి. బాడీ లాంగ్వేజ్లో ఇంకోటి చెక్ చేసుకోవాల్సింది shake hand అనేది very very important. Okay, yes, ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయితే మీకు ఏ ఫీల్డ్ అయినా సరే ఈజీగా సక్సెస్ అవుతారు. ఎవరైనా సరే మిమ్మల్ని నమ్మాలన్నా, మీ మాటలు ఎవరైనా వినాలన్నా కూడా వినాలనిపిస్తుంది. మనకి ఇది ఏమన్నా వన్ డేలో వస్తుందా, వన్ మంత్లో వస్తుందా, వన్ ఇయర్లో వస్తుందా? రాదండి. More and more and more practice అనమాట. Body language అనేది చాలా ప్రాక్టీస్ వల్లనే వస్తుందండి. ఎక్కువ మిర్రర్ వర్క్ చేసుకుంటూ ఉండండి, ఈజీనే కదా. ఫేస్ని హెడ్ని టచ్ చేయకుండా ఉండండి. ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు మౌత్ గార్డ్ పెట్టుకోకండి, హ్యాండ్స్ మీద హ్యాండ్స్తో మౌత్ని క్లోజ్ చేసుకోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చక్కగా క్యూట్ స్మైల్తో ఉంటూ ఉండండి. Main eye contact very very important. Eye contact ఇస్తూ ఉండండి. కళ్ళల్లో కళ్ళు పెట్టే మాట్లాడండి ఎవరితో అయినా సరే. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, వేరే వాళ్ళకి మీ మీద నమ్మకం వస్తుందన్నమాట. మీ పెదాల మీద ఎప్పుడు ఒక క్యూట్ స్మైల్ ఉండేటట్టు చూసుకోండి. Posture main important. Straight walk and straight sitting, ఇలా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. బెండే కూర్చోవద్దు, ఎక్కడ బెండే కూడా నడవద్దు. And firm shake hand, shake hand అనేది వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరగాలి, మోటివేషన్ పెరగాలి, ఇన్స్పైర్ చేసేటట్టు ఉండాలి, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ పెరిగేటట్టు shake hand అనేది ఇచ్చుకుంటూ ఉండండి. ఇది వన్ డేలో రాదు, వన్ మంత్లో రాదు, వన్ ఇయర్లో రాదండి. మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏ ఫీల్డ్లో అయినా సరే మీరు ఈజీగా సెలెక్ట్ అవుతారు, ఈజీగా సక్సెస్ అవుతారు ఎవరైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.